హాయ్ అండి, welcome to Kumari creations. ఈరోజు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి ఇన్విజిబుల్ డాట్స్ ఎలా వేయాలో చూద్దామండి. అసలు డాట్స్ బయటకు కనిపించకుండా ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇది మెయిన్ క్లాత్ అండి, బ్లౌజ్ మెయిన్ క్లాత్. ఇది లైనింగ్, ఫ్రంట్ పార్ట్స్ అండి ఇవి. ఇప్పుడు మనం డాట్స్ ఎక్కడ వేసుకోవాలో మార్కింగ్ పెట్టుకుందామండి. ఇప్పుడు మనం మెయిన్ డాట్ కోసం ఇలా నెక్ వైపు నుంచి కరెక్ట్గా ఫోర్ ఇంచెస్ దగ్గర మనం ఒక కట్ పెట్టుకుందామండి. ఇప్పుడు సైడ్ డాట్ అండి. సైడ్ డాట్ కోసం మనం ఇలా కింద నుంచి టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనకి సెంటర్ డాట్ అండి, చంక దగ్గర నుంచి వేసే డాట్ అండి. దీనికోసం మనం ఇలా చంకని పైన ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి ఇలా ఫోల్డ్ చేస్తున్నామండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక కట్ పెట్టుకుందాం. ఇది మనకి సెంటర్ డాట్ కోసం అండి. ఇలా మూడు డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు డాట్స్ వెడల్పు పొడవు ఎంత వేసుకోవాలో చూద్దామండి. ఇది మెయిన్ డాట్ పొడవు వచ్చి మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. వెడల్పు వచ్చేసి మనకి సైజుని బట్టండి. దీని వెడల్పు నేను ఒకటి పావు ఇంచు పెడుతున్నానండి. ఇలా ఒకటి పావు ఇంచు దగ్గర నుంచి మార్క్ చేశాను. రెండో వైపు కూడా ఒకటి పావు దగ్గర మార్క్ చేసి ఇలా మెయిన్ డాట్ కోసం మార్క్ చేశానండి. ఇప్పుడు మనకి సైడ్ డాట్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ అండి. సైడ్ డాట్ పొడవు కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇది సెంటర్ డాట్ అండి. సెంటర్ డాట్ మనకి కరెక్ట్గా ఈ మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ గ్యాప్లో వేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్ గ్యాప్. ఇలా మూడు డాట్స్ కోసం మనం మార్క్ చేసుకున్నామండి. ఈ డాట్స్ మనకి ఒక పాదం వలస వేసుకుంటే సరిపోతుందండి. ఈ రెండు డాట్స్, ఇది సైడ్ డాట్ ఇంకా సెంటర్ డాట్ మనకి ఇలా ఒక పాదం వలస వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా ఇవి డాట్స్ మెజర్మెంట్ అండి. మనం ఇలా డాట్స్ వేసినప్పుడు మనకి ఇలా కరెక్ట్గా మధ్యలో ట్రయాంగిల్ షేప్ వస్తుందండి. ఇది డాట్స్ మెజర్మెంట్ అండి. ఇప్పుడు మనం డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇది మెయిన్ క్లాత్ అండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా మనం ఇలా కరెక్ట్గా లైనింగ్ క్లాత్ ఎంత అయితే ఉందో అంత చుట్టూ కట్ చేసేసుకుందామండి. ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ లైనింగ్ క్లాత్కి కట్స్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అదే ప్లేస్లో ఇలా మెయిన్ క్లాత్కి కూడా కట్స్ పెట్టుకుంటున్నామండి. ఇప్పుడు డాట్స్ చూద్దాం. మనం ముందు సైడ్ డాట్ వేసుకుందామండి. ఇలా సైడ్ డాట్ కోసం ఇలా మనం పెట్టుకున్న కట్ట దగ్గర నుంచి మనం వేసుకున్న మార్క్ వరకు ఇలా మధ్యలో ఒక స్టిచ్ వేసుకుందామండి. దీన్ని ఇలా కరెక్ట్గా మనం అనుకున్న పాయింట్ దగ్గర ఆపి మళ్ళీ ఇలా టర్న్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకుందాం. చూసారా, ఇలా కదలకుండా ఒక స్టిచ్ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇలా లైనింగ్ పైకి, మెయిన్ క్లాత్ ఇలా కిందకి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ ఆపాం కదండి, అక్కడ ఒక మార్క్ పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ సైడ్ డాట్ వేసుకుందామండి. ఇలా ఇక్కడి నుంచి కరెక్ట్గా ఇక్కడ వరకు మనం ఈ డాట్ వేసుకుందాం. ఇది సైడ్ డాట్ అండి. ఇలా లోపలికి వెళ్ళిపోతుందండి కదండి. ఇదిగోండి. ఇప్పుడు ఇది లైనింగ్ లోపల వైపు అండి, బయట వైపు మనకి ఎక్కడ ఖర్చు కనిపించట్లేదండి. ఇలా ఇప్పుడు మనం సెంటర్ డాట్ వేసుకుందామండి. సెంటర్ డాట్ కోసం కూడా మనం వేసుకున్న మార్కి మార్కింగ్ ఉంది కదండి, ఇలా దీనిపైన సెంటర్లో ఒక స్టిచ్ వేసుకుందాం.
ఇప్పుడు దీన్ని కూడా లైనింగ్ ఇలా పై వైపుకి, మెయిన్ క్లాత్ ఇలా కింద వైపుకి మడిచి మనం స్టిచ్ వేసాం కదండి, కరెక్ట్గా ఇది ఆపిన దగ్గర ఒక మార్క్ పెట్టుకుని ఇప్పుడు సెంటర్ డాట్ వేసుకుందామండి. సెంటర్ డాట్ డాట్ మనకి ఒకటి ఒకటి పావు ఇంచండి ఇలా. ఇప్పుడు ఇది కూడా ఇలా విడదీసుకుందాం. ఇది సెంటర్ డాట్ అండి. ఇలా లోపల పైన కూడా మనకి ఖర్చు కనిపించకుండా ఇలా మనకి లోపలికి వెళ్ళిపోతుందండి ఖర్చు. ఇది సెంటర్ డాట్ మనకి ఇలా లైనింగ్ వైపు నుంచి కాకుండా మెయిన్ క్లాత్ వైపు నుంచి వేస్తున్నామండి. ఇలా మెయిన్ క్లాత్ వైపు నుంచి ఇలా త్రీ డాట్స్ వేసేసామండి. ఇప్పుడు ఇలా మనకి కింద వైపు అసలు ఖర్చు కనిపించకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు మనం దీన్ని చుట్టూ స్టిచ్ వేసేసుకుందాం. ఇప్పుడు రెండో వైపుదండి, దీన్ని రెండో వైపు కూడా మనం డాట్స్ వేసేసుకుందాం. మనం రెండో వైపు కూడా ఇలా మార్క్ మార్క్ చేసుకుందామండి డాట్స్ కోసం. ఇప్పుడు మనం ఇలా సైడ్ డాట్ నుంచి డాట్స్ వేసుకుందాం. ఇప్పుడు మధ్యలో ఒక స్టిచ్ వేసుకుని ఇది మనం ఇలా ఇలా సెపరేట్ చేసి మనం వేసిన స్టిచ్ దగ్గర ఇలా మార్క్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇది అటు సైడ్ది మనం లైనింగ్ వైపు నుంచి వేసాం కదండి, ఇది మెయిన్ క్లాత్ వైపు నుంచి వేస్తున్నామండి. ఇది సైడ్ డాట్ అండి. ఇప్పుడు మెయిన్ డాట్ వేసుకుందాం.
ఇలా ఇది కూడా మనం ఇలా మెయిన్ క్లాత్ వైపు నుంచే వేద్దామండి. ఇప్పుడు సెంటర్ డాట్ అండి. ఇది మనకి లైనింగ్ వైపు నుంచి వేస్తామండి. ఇలా లైనింగ్ పైనుంచి స్టిచ్ వేసుకుందాం. ఎక్కడా మనకి ఖర్చు కనిపించదండి. ఇప్పుడు చుట్టూ స్టిచ్ వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి. ఇలా మనం ఇలా డాట్స్ వేసుకోవడం వల్ల బ్లౌజ్ చాలా నీట్గా ఉంటుందండి. ఖర్చు అసలు బయటకు కనిపించదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.